హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి ఇమ్యూనిటీ బూస్టప్ చేస్తుంది, అలాగే హెల్త్ని చాలా చాలా బాగా కాపాడుతుంది. డ్రై నట్ ఫ్రూట్ జ్యూస్ అనమాట. ఈ డ్రై నట్ ఫ్రూట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక 4 జీడిపప్పులు, అలాగే ఒక డ్రై నట్ ఒకటి వేసుకోవాలండి. దీని పేరు హెచ్ నట్ అంట, అదొకటి వేసాను. అలాగా ఇవేమో బీ నట్స్ అంట, ఇవి ఒక 4 వేసాను. అలాగే 2 అంజీరు వేస్తున్నానండి. ఈ అంజీరు వేసుకుంటాం వల్ల రక్తహీనత బాగా తగ్గుతుంది, రక్తం బాగా పడుతుంది అనమాట. అలాగే ఒక 7 నుంచి 10 పిస్తా వేసాను. అలాగే వాల్నట్స్ 2 వేసానండి. ఇవి క్రిస్టల్స్లా ఉన్నాయి కదండి, ఇది బాదం గమ్ అనమాట. ఆ బాదం గమ్ము 2 పలుకులు వేసాను. ఇవి వేసుకోవటం వల్ల ఒంటికి బాగా చలవ చేస్తుంది. అలాగే గింజలు తీసేసిన 4 ఖర్జూర పండ్లు కూడా వేసానండి. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 4 బాదం పప్పులు వేసాను. ఈ డ్రైనట్ జ్యూస్ తాగడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇవి నేను లెక్కగా 4 4 చొప్పున 2 2 చొప్పున వేసాను కదా, ఇవన్నీ కూడా ఇద్దరు మట్టికి పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల జ్యూస్ అయితే అవుతుంది. ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్లో వాటర్ వేసుకుని ఒక్కసారి అటు ఇటు కలిపేసి ఆ వాటర్ని అయితే తీసేయాలండి. ఎందుకంటే డ్రై నట్స్ మీద ఏదైనా డస్ట్ ఉంటే పోతుందనమాట. అలా వాటర్ తీసేసిన తర్వాత మళ్ళీ వాటర్ డ్రై నట్స్ అంతా కూడా బాగా ములిగేలాగా వేసుకోవాలి. వేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే నైట్ అంతా కూడా నానుతుంది. మనం పడుకునే ముందు నానపెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇది 6 to 8 hours కంపల్సరీగా నానాలన్నమాట. అలా నానటం వల్ల మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు దీనిలో ఉంటాయన్నమాట. ఇవి నానితే చాలా చాలా బాగా హెల్త్ బెనిఫిట్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతాయన్నమాట. ఇప్పుడు నైటు నానబెట్టాను కదా, ఉదయం లేచిన తర్వాత చూపిస్తున్నాను నేను మీకు. చక్కగా మనం వేసిన నట్స్ అన్నీ కూడా చాలా బాగా నానిపోయినాయి అనమాట. జీడిపప్పు కానీ, అంజీరు కానీ, బాదం పప్పు కానీ నేను వేసాను కదా గమ్ము, బాదం గమ్ము పలుకులు ఇలా గుజ్జులా వచ్చాయన్నమాట. అలాగే ఇప్పుడు దీనిలో నుంచి బాదం పలుకులు వేసాను కదా, బాదం పిక్కలు, అవి తీసేసుకోవాలి. తీసుకుని అవి తొక్కలు తీసేసుకుని మళ్ళీ ఈ నట్స్లో వేసేసుకుని నానబెట్టిన వాటిల్లో వీటిని ఒక మిక్సీ జార్ తీసుకుని వాటర్ లేకుండా ముందు ఓన్లీ నట్స్ మట్టికే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వాటర్తో పాటు వేస్తే పలుకులు అనేవి కరెక్ట్గా స్మూత్గా నలగవన్నమాట. అందుకని వాటర్ పక్కన పెట్టుకుని ఈ డ్రై నట్స్ మట్టికే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఈ వాటర్ని పక్కన పెట్టేద్దాం.
చాలా చక్కగా నానియండి, చాలా బాగా నానియి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రై నట్స్లో నైట్ నుంచి నానబెట్టిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి బాగా స్పూన్తో ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలాగా థిక్ జ్యూస్ లాగా తయారవుతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఇంత థిక్గా తాగలేం కాబట్టి దీనిలోకి కాచి చల్లార్చిన పాలు వేసుకోవచ్చు, లేదా ఒక బనానా వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ప్లెయిన్ వాటర్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఆ థిక్నెస్ కాస్త కొంచెం లిక్విడ్లా ఫామ్ అయింది కదా. ఇలా ఉంటే మనకి తాగడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా దీన్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను వేసిన dry fruits అన్నీ కూడా ఐరన్ ఇస్తుంది, అలాగే హై protein, ఫైబరు, కాల్షియం, అలాగే ఎముకల్ని స్ట్రాంగ్గా దృఢంగా తయారు చేస్తుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, రక్తహీనత తగ్గుతుంది, రక్తం బాగా పడుతుంది. నేను బాదం పలుకులు 2 వేసాను కదండి, క్రిస్టల్స్లా ఉండేవి. అవైతే ఈ డ్రై నట్స్ జ్యూస్ రోజు తాగుతాం కానీ కొద్దిగా వేడి చేస్తుందేమో అనే కొంచెం భయం ఉంటుంది కదా మనకి. అలా వేడి చేయకుండా ఆ బాదం పలుకులు అనేవి వేసాను అనమాట. అవి వేసుకుని జ్యూస్ చేసుకుని తాగడం వల్ల ఒంటికి చాలా చాలా చలువ చేస్తుంది, వేడిని తగ్గిస్తుంది అనమాట. అందుకని ఈ జ్యూస్ని ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ పొట్ట ఖాళీగా ఉన్న టైంలో తాగడం వల్ల మనకి చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే కలుగుతాయన్నమాట. చూసారు కదా, ఇవాళ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.